ఈ ఐ క్యాంప్కు మూల కారణమైన తిరుమల రెడ్డి అన్న గారికి, అదేవిధంగా అన్నతో పాటు శంకర్ నేత్రాలయ యాజమాన్యానికి, పెద్దలు మనోహర్ చిన్నాన్న గారికి, మున్సిపల్ చైర్పర్సన్ వరప్రసాద్ గారికి, ఇక్కడ పాల్గొంటున్న పెద్దలకు, ఇక్కడికి వచ్చేసిన అన్నదమ్ములకు, అవ్వాతాతలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నా. తిరుమల రెడ్డి అన్న గత సంవత్సరం కూడా ఇటువంటి కార్యక్రమం ఇదే ప్రాంగణంలో చేసినాడు, చాలా బాగా ఆర్గనైజ్ చేసినాడు. మళ్ళా ఈ సంవత్సరం కూడా శంకర్ నేత్రాలయ వారి సంపూర్ణ సహకారంతో ఈ సంవత్సరం కూడా ఇక్కడ దాదాపు 10 రోజుల పాటు క్యాంపును పెట్టడము. ఈ 10 రోజుల క్యాంపులో దాదాపు 850 మంది పేషెంట్లకు ఇక్కడికి రావడము, వాళ్ళల్లో 126 మందికి సంబంధించిన సర్జరీస్, అంటే ఇప్పటికే దాదాపు 80 సర్జరీలు అయిపోయినాయి. మరొక 46, మరొక 50 సర్జరీలు ఇంకా పెండింగ్ ఉన్నాయి. అవి కూడా చేస్తామని చెప్పి ఇందాక వాళ్ళు చెప్పినారు. అంటే నిజంగా ఈ వయసులో ఉన్న అవ్వాతాతలకు, పెద్దలకు చూపు అనేది చాలా ముఖ్యమైనది. ఈ క్యాటరాక్ట్ వచ్చో లేకుంటే చూపు తగ్గి చాలా మంది ఇబ్బంది ఉంటారు. మీ ఇబ్బందులను గుర్తించి తిరుమల రెడ్డి అన్న నిజంగా ఎంత గొప్ప కార్యక్రమం అంటే నిజమైన మానవ సేవ ఇది. మానవ సేవే మాధవ సేవ. అంటే నిజమైన service to people, service to people ఈ సర్వీస్ టు గాడ్. గొప్ప కార్యక్రమం చేపట్టిన శంకర్ నేత్రాలయ వారికి, అదేవిధంగా తిరుమల రెడ్డి అన్నను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇటువంటి సేవా కార్యక్రమాలు రాబోయే రోజుల్లో మరిన్ని చేపట్టాలని, అది చేసే శక్తిని కూడా భగవంతుడు మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తిరుమల రెడ్డన్నకు, శంకర్ నేత్రాలయ యాజమాన్యానికి, వీళ్ళకి సహకరించిన వారి మిత్రులకు, సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.
Thank you, thank you sir. YS Manohar Reddy గారిని సన్మానం కోరం.
అలానే శ్రీ thank you sir. అలానే మున్సిపల్ చైర్మన్ శ్రీ వరప్రసాద్ గారిని సెలవుతోటి సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం. Thank you sir.
మేము తీసుకోకూడదు.
Sir thank you sir. Thank.
ధన్యవాదాలు వారి మిత్ర బృందం తెలియజేస్తుంది. Thank you one and all. Thank you.
మీ అందరికీ వెలుగును ఇచ్చిన దాత. అదే.